దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడి ఉదయం నుంచి మన ప్రయత్నాల్లోనూ, మన ప్రయాణాల్లోనూ, మన ఉద్యోగాల్లోనూ దేవుడు రాకపోకల్లో భద్రతను అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనకి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ నెలలో జరుగుతున్న ఎగ్జామ్స్ సిద్ధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డలు, రాస్తున్న బిడ్డల కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తున్నాం కదండి. అదే రీతిగా దేవుడు మనకి అనేక మంది చాలామంది శ్రమలు వస్తున్నాయి. ఈ శ్రమలు నాకే ఎందుకు వస్తున్నాయి, మనం దేవుడి దగ్గర దేవుడు నన్ను ఎందుకు ఈ శ్రమల పాలు చేస్తున్నాడని చాలామంది బాధపడుతూ ఉంటామండి. దేవుడు మన శ్రమలు శ్రమలు దేవుడు పెట్టడండి. ఆ యొక్క శ్రమలను దేవుడు అనుమతిస్తాడు. సాతాను శోధిస్తూ ఉంటాడు, దేవుడు పరిశోధిస్తూ ఉంటాడండి. మనం ఆ పరిశోధనలో దేవుని దగ్గరగా నమ్మకమైన బిడ్డలుగా ఉన్నామా లేదా, మనం దేవునికి యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తున్నామా లేదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకొని ఆ యొక్క శోధనలన్నిటి నుంచి దేవుడు మనందరినీ విడిపించులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో మాకు కావలిగా ఉంచి మా రాకపోకల్లోనూ ప్రభా, మా ప్రయాణాల్లోనూ, మా ప్రియ బిడ్డల ఉద్యోగాల్లోనూ, స్కూల్స్ కాలేజీకి వెళ్ళుచున్న బిడ్డలలో మీరు మాకు తోడుగా ఉండి నాయన, సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి క్షేమంగా గృహాలు చేరి ఉన్నారని ప్రతి బిడ్డలు నా తండ్రి నేను చేరి ఉన్నారని నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు. ఇంకెవరైనా బిడ్డలు ఏ యొక్క ఇబ్బందుల్లో ఉన్నారో ఆ ఇబ్బందుల నుంచి వారిని విడిపించి వారి గమ్యానికి చేరులాగున సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. కొద్ది కొద్ది రోజులుగా నా తండ్రి నాయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా, ఎగ్జామ్కు సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎండ దినాల్లో ఏ బలహీనతలు వారు దరిచేరకుండానట్లు సమయోచితమైన జ్ఞానమునిచ్చి వారి మంచిగా రాయుటకు సహాయం దయచేయండి. పిరికితల ఆత్మను తీసివేసి నాయన ఏ బిడ్డలు కూడా ఏ బలహీనతకు నా తండ్రి గురి కాకుండానట్లు నెమ్మది కలిగి నా తండ్రి నాయనా నా తండ్రి పిరికితనాన్ని విడిచిపెట్టి ధైర్యముతో నీ బిడ్డలు ప్రభా నీ యొక్క నా తండ్రి నాయనా ప్రభా సన్నిధిలో ప్రభా నాయన మొరపెట్టినట్లు నా తండ్రి వారు పొందుకోవాలనుకున్న నా తండ్రి నాయన వాటిని పొందుకుని వారి గోల్ రీచ్ అవుటకు సహాయం దయచేయండి నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన నా దేవా జ్ఞాపకం చేసుకోండి. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దేవదూతల సమూహంలో మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు కాపాడుచున్న నా ప్రియమైన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన నాయన శ్రమలు నా తండ్రి నాయన మేము అనుభవిస్తున్నామని ప్రభా, శోధనలు మాకే వస్తున్నాయని ప్రభా ఎంతోమంది బిడ్డలు చింతించుచూ ఉన్నాము నా తండ్రి. మా యొక్క శ్రమలను గురించి మేము చింతించని మూరుడు బెత్తిడైన చేయగలుగురా అని మాట్లాడుచున్నావయ్యా. మేము దేనిని మార్చలేము, కానీ మా చింత యావత్తు నీ మీద వేసి నిన్ను సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మీకు నమ్మకమైన బిడ్డలుగా మేము జీవిస్తున్నామా అని లేదా అని మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను దయచేయండి నాయన. నాయన నీ యొక్క రక్తం చేత కడగబడిన బిడ్డలకు నా తండ్రి అపవాది నా తండ్రి వారి జీవితాల్లో నాయన నీ అనుమతి లేకుండా ప్రవేశించదు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన, నీ అనుమతి లేకుండా మా యొక్క జీవితాల్లో ఏ యొక్క కార్యమును జరగదు కదా ప్రభా. నా తండ్రి మేము నాయన చిన్న దినాల నుంచి నాయన ఇప్పటి వరకు కూడా నా తండ్రి అనేక నా తండ్రి శ్రమల గుండా, సమస్యల గుండా నాయన బలహీనతల గుండా మేము నడిపించుచున్నామంటే మేము ఎక్కడ తప్పిపోయామో మమ్మల్ని మేము సరిచేసుకునే గ్రహింపు మాకు దయచేయండి నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అపవాది మమ్మల్ని శోధిస్తుంది కానీ నువ్వు పరిశోధించగలిగిన దేవుడు ప్రభా, అనుమతిస్తావు కానీ నాయన సమస్యలు నా తండ్రి నాయన తట్టుకోలేంత శ్రమలు వచ్చినప్పుడు నా తండ్రి నీవు వచ్చి మాకు సహాయంగా నిలబడతానన్న దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నమ్మకమైన బిడ్డలుగా నా తండ్రి నాయనా నా తండ్రి నీ మేలును నా పొందుకునే వరకు నీ సన్నిధిలో నాయన నమ్మకము కలిగి నిరీక్షణతో ఎదురు చూడగల కృపను దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయ్యా. నాయన ఒక సమస్య మాకు వచ్చిందంటే ప్రభా దాని నిమిత్తం నీ సన్నిధిలో గోజాడే అనుభవం దయచేయండి ప్రభా. లోకానుసారమైన జీవితం మాకొద్దు నాయన. లోకంలో పడిపోకుండానట్లు, లోకాశల వైపు చూడకుండానట్లు, మనుషుల సహాయం వైపు మేము చూడకుండానట్లు నా తండ్రి అయిన దేవా నువ్వు వాయుమండలము మీద నా తండ్రి వచ్చి మాకు నాయన సహాయం చేస్తానని మాట్లాడుచున్న దేవా నువ్వు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీకును మాకును మధ్యన ఉన్న దోషములను, అడ్డుగొండలను, ఆటంకములను తొలగించి నాయన మా ప్రార్థనని పాదాల దరి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, అలనాడు దావీదు మహారాజు నా తండ్రి చిన్న వయసు నుంచి ఎన్నో నా తండ్రి సమస్యలు నా తండ్రి ఎదుర్కొన్నాడయ్యా. యెషయా గారికి ఎనిమిది మంది బిడ్డలైనప్పటికీ నాయన దావీదు గారి పడిన ఇబ్బందులు నా తండ్రి ఇంకే కుమారుడు పడి ఉండకపోవచ్చు, కానీ దావీదు పట్ల ఒక ప్రణాళిక ఉంది నాయన. దావీదు పట్ల నీకు ఒక ఉద్దేశం ఉంది నాయన. దావీదు పట్ల ఒక గొప్ప నా తండ్రి నాయన సూచక క్రియలు జరిగించటానికి నువ్వు తండ్రి ఏర్పాటు చేసుకున్నావు కదా నాయన. ఎన్నో శోధనలు వచ్చినప్పటికీ నాయన దావీదును ప్రభా నా తండ్రి నువ్వు విడవలేదు కదా నాయన. నాయన మేము కూడా ఈ లోకంలో చిన్న చిన్న నా తండ్రి తప్పులు చేస్తూ పాపములో పడిపోచున్న మేము నాయన ఏ సమయమున మేము ఎక్కడ ఉండాలో ఆ సమయాన్ని అక్కడ ఉండకుండా దొంగిలించినట్లయితే మేము పాపములోకి పడిపోతాము నా తండ్రి. దావీదు యుద్ధంలో ఉండవలసిన సమయంలో గృహములో మేడపైకి వెళ్ళడం వల్ల నా తండ్రి పాపములో పడిపోయినాడు. ఆ పాపము నిమిత్తము నా తండ్రి నాయన తరమబడ్డాడు ప్రభా, శోధనలు అనుభవించాడయ్యా. కుమారుడితో నా తండ్రి తరమబడ్డాడు కదా నా తండ్రి. రాజు అయినప్పటికీ నాయన తను తాను తగ్గించుకొని ప్రభా నా తండ్రి నాయన బూడిద పూసుకొని ప్రభా నా తండ్రి తలను ముసుగు వేసుకొని ఒక రాజు అయినప్పటికీ నా తండ్రి కొండపైన నా తండ్రి ప్రార్థించడానికి నిన్ను ఆరాధించే స్థలమును నా తండ్రి ఏర్పాటు చేసుకొని ఆరాధించాడయ్యా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మేము చేసిన తప్పుల గురించి నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు నాయన, ప్రత్యేకమైన ప్రార్థనా స్థలాలను ఏర్పాటు చేసుకుని నీ దగ్గర ప్రార్థించే కృపను దయచేయండి నాయన. ఒంటరిగా రహస్యమందు ప్రార్థించమన్నావు, పొలములోకి వెళ్ళమన్నావు, గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని మొరపెట్టమన్నావు తండ్రి. మేము అటు మొరపెట్టే కృపను దయచేయండి. అన్నిట్లకి సమయాన్ని ఇస్తున్నాం కానీ ప్రభా నీ వాక్యలేఖనము చదవడానికి ప్రభా ప్రార్థించడానికి నా తండ్రి సమయాన్ని ఇవ్వలేకపోతున్నాము. మేము రెండు నిమిషాలు ప్రార్థన చేస్తున్నామేమో, మూడు నిమిషాలు ప్రార్థన చేసి ప్రార్థన నడిపింపు రాలేక బాధపడుచున్నారేమో ప్రభా బిడ్డలు నాయన. ప్రతి ఒక్కరికి ప్రార్థన నడిపింపు దయచేయండి, ప్రార్థించే ఆత్మను పుట్టించండి, నీ పరిశుద్ధాత్మ గద్దింపును దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. మాలో నా తండ్రి నెమ్మలమైన హృదయము దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యోబు నా తండ్రి నాయన ఎంత నా తండ్రి నీతిమంతుడిగా ఉంచినప్పుడు ప్రభా ఆ సాతాను వచ్చి నీ దగ్గర నా తండ్రి ఎంత అన్ని ఐశ్వర్యము ఇచ్చినప్పుడు నిన్ను నా తండ్రి వాళ్ళు నీతిమంతులుగా నిన్ను ఆరాధిస్తారు, కానీ ఏమీ లేనప్పుడు నిన్ను ఆరాధించగలిగినప్పుడు ప్రభా యోబు జీవితంలో నాయన అపవాదికి నాయన అనుమతించి ఉన్నావయ్యా. సర్వమును కోల్పోయాడయ్యా నా తండ్రి. బిడ్డలనేమి, భార్యలనేమి, ఆస్తు అంతస్తులు అన్నీ కూడా నా తండ్రి నాయనా సర్వమును పోగొట్టుకొని నాయన బలహీనతతో బాధపడుచు నా తండ్రి నాయన ఎంతో బాధనని అనుభవించిన యోబు నాయన ఒక్క మాట కూడా నా తండ్రి నీ గురించి మాట్లాడలేదు కదా ప్రభా. దూషణకరమైన ఒక్క మాట, వ్యసనకరమైన మాట ఒక్కటి కూడా మాట్లాడకుండా నా తండ్రి నీ సన్నిధిలో తగ్గించుకున్నాడయ్యా, నీ సన్నిధిలో గోజాడాడయ్యా నా తండ్రి నాయన. నేను నీ మాట మాత్రం మాత్రం విడువక నీ సన్నిధిలో పోరాడయ్యాడయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్నాం, మరలా రెండింపు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా నా తండ్రి. ఈ లోకంలో మా బంధువులు, మా స్నేహితులు, మా ఇరుగు పరివారు మమ్మల్ని మా సమస్యల్ని చూసి వెగతాళి చేసి హేళన చేస్తారేమో కానీ నా తండ్రి నువ్వు నా తండ్రి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇవ్వగలిగిన దేవుడు నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న మట్టి కృపలు మేము జీవించటం మాకు నేర్పించమని కోరుచున్న మా బిడ్డల గురించి, మా కుటుంబాల గురించి, మా ప్రాంతాల గురించి నాయన, మా రాష్ట్రాల గురించి, మా దేశం గురించి నా తండ్రి, నశించిపోచున్న ఆత్మల గురించి భారము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేసే కృపను దయచేయండి ప్రభా. అబద్ధ బోధకులు వస్తారన్నో, అంత్యక్రీస్తు వస్తారన్నో ప్రభా నా తండ్రి. అందరూ నాయన ఈ లోకంలో జరిగే మర్మాలు నా తండ్రి, ఆశ్చర్య కార్యములు నా తండ్రి, అద్భుతాలకు వెగపడతారు కానీ ప్రభా అక్కడ కార్యములు జరగవు అని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయనా. నా తండ్రి అలాంటి వాటికి జనము లోబడుచున్నారేమో నా తండ్రి. ఇది కోసం ఎగబడుచున్నారేమో, గిఫ్ట్ల కోసం ఎగబడుచున్నారేమో, అలాంటి వాటి కోసం కాదు కానీ నాయన నమ్మకమైన క్రీస్తు బిడ్డల వలె, క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన వారి వలె మమ్ములను స్థిరపరచవా నా తండ్రి. మమ్ములను నా తండ్రి నాయనా నా తండ్రి రాతి బండ మీద నా తండ్రి నాయన పునాది వేసుకొని ప్రభువా ప్రభువా నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించవా నాయన. అప్పుడు గాలి తుఫానులు వచ్చినను మా యొక్క నా తండ్రి గృహములు కూలిపోవు కదా నా తండ్రి. ఆయన నా తండ్రి చిన్న చిన్నమైన స్వల్పమైన వాటికే నా తండ్రి మా జీవితాల్లో నాయన చెదిరిపోయేటువంటి కుటుంబాలుగా నాయన చెదిరిపోయేటువంటి హృదయాలుగా ఉంటున్నాయి. కానీ ప్రభువా నీ మీద ఆనుకున్నప్పుడు మా జీవితాల్లో మేము నాయన గొప్ప ఆశ్చర్య కార్యములు చూడగలుగుతాం కదా నా తండ్రి. మా బిడ్డల గురించి చేయడానికి మాకు జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. బిడ్డల భవిష్యత్తుల కోసం గోజాడే అనుభవాలు మాకు దయచేయండి ప్రభా. బిడ్డల వివాహాల కోసం గోజాడే అనుభవాలు దయచేయండి నాయన. బిడ్డల ఉద్యోగాల కోసం గోజాడే అనుభవాలు మాకు దయచేయండి అయ్యా. బిడ్డలకు ఆరోగ్యం కోసం మాకు తండ్రి మా ఆరోగ్యాల కోసం నీ సన్నిధిలో అడుగుట మాకు నేర్పించండి అయ్యా. ఏదో ఒక బలహీనత చేత మేము శోధించబడుచున్నామేమో, ఆ బలహీనత నిమిత్తం నీ సన్నిధిలో మా తప్పులు ఒప్పుకొని నాయన స్వస్థత పొందుకునే కృపను మాకు దయచేయండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నాం. ఏ యోగ్యత లేని వారి వారమ్మ ప్రభువా. నా తండ్రి నశించిపోచున్న ఆత్మల కొరకు భారం మాలో దయచేయండి. ప్రతి మోకాలు నీ నామం పేరిట వంగులాగున సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. గర్భఫలం లేని వారి కొరకు గర్భఫలాలు సిద్ధపరచండి నా తండ్రి. వారి వడిని నింపండి నాయన. వారు నాయన హన్నా వలె ఒక నిబంధన చేసుకుని ఒక తీర్మానం చేసుకుని గోజాడే అనుభవాలు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. సహాయకుడవు సంరక్షకుడవు అయిన నా దేవ నీకు స్తుతులు ప్రభా, స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పరిస్థితులన్నింటినీ మార్చండి నా తండ్రి. ఎండ దినాలు నా తండ్రి ఎక్కువైపోతున్నాయి నాయన. వృద్ధాప్యంలో ఉన్న తల్లులు ఎంతో మంది ఉన్నారయ్యా. షుగర్ వ్యాధులతో బాధపడుచు, బీపీలతో బాధపడుచున్న తల్లులు ఎంతో మంది ఉన్నారయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకోవా నా తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి నాయన. నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కట్టబడుచున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి నా తండ్రి. వైరల్ జ్వరాలతో, నొప్పులతో నా తండ్రి, గ్యాస్ ట్రబుల్తో, రకరకాల బలహీనతలతో బాధపడుచున్న వారిని ముట్టండి నా తండ్రి. గర్భఫలంతో ఉండి నా తండ్రి ఇబ్బంది పడుచు ఆరోగ్య సమస్యలతో బాధపడుచున్న వారిని ముట్టండి నాయన. నా తండ్రి తింటున్న ఆహారం డైజెషన్ అవుటకు, గ్యాస్ ట్రబుల్ బలహీనత లేకుండానట్లు సహాయం దయచండి. డెలివరీ సమయంలో ఏ బిడ్డలకు ఏ బలహీనతలు దరిచేరకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభువా. నాయన ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి నా తండ్రి. నీకు వందనాలయ్యా. మేము లోనికి వెళ్ళినప్పుడు ప్రభా నాయన, బయటకు వచ్చినప్పుడు నాయన నీ రాకపోకల యందు యెహోవా నీకు తోడై ఉన్న వాగ్దానం మేము స్వతంత్రించుకునే కృపని మాకు దయచేయండి నాయన.
తండ్రి కుమారుని ఎలా జాలిపడినట్లు మీరు మా ఎడల జాలి పడతారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నేను అనుమతించకుండా నా బిడ్డలకు ఒక శ్రమైనను రాకుండా మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నైనా నిన్ను నా తండ్రి ముట్టాలంటే ముందు నా కన్ను గుడ్డును ముట్టవలసిన పరిస్థితి వస్తుందని మాట్లాడుచున్నావయ్యా. మమ్ములను ఒక్క నా తండ్రి ముట్టటానికి కూడా నాయన అధికారం ఇవ్వకుండా ఉండినట్లు మమ్మల్ని భద్రపరుచుచున్న నా దేవా మీకు వందనాలు నాయన. మా సమస్యలన్నీ ప్రభు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో నా తండ్రి, మానసిక వ్యాధనతో నా తండ్రి కుమిలిపోచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకొని వారి వ్యాపారాలను దీవించండి నాయన. వ్యవసాయం చేయ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనుల్లో చేస్తున్న వారు రెండో పైరును దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితమును ఫలింపచేయమని కోరుచున్నామయ్యా. పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. ఈ రాత్రి కాల సమయంలో నాయన నమ్మకమైన దేవానికి స్తోత్రములు నాయన. నమ్మి మాలో విశ్వాసాన్ని కోల్పోకుండా నా తండ్రి విశ్వాసముతో నా తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నాయనా నీకు స్తోత్రములు. మా పక్షమున యుద్ధము చేయి యెహోవా నీవై ఉన్నావు నాయన, మాకు భయమేలద్దని ప్రభా. మీరు భయపడొద్దని నాయన రోజుకొక్కసారి మూడు వందల అరవై సార్లు మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేము భయపడకుండానట్లు మాలో భయాన్ని తీసివేసి నాయన మా చింతంతయు నీ మీద వేస్తుండగా ధైర్యము నింపిన ఆయన మానసిక పరిస్థితులు బాగా తండ్రి సరిచేసి నడిపించండి. రాత్రి కాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలు నీ పాద సన్నిధికి చేర్చుకొని ఏ బిడ్డలు ఏ సమస్య ఉన్నను ఆ సమస్య నుంచి విడుదల పొందుకొని వారి జీవితాల్లో నాయన నీరుకట్టి ఫలించలాగున సహాయము దయచేయండి. మా ప్రార్థనలు అనేక మందికి ఆత్మీయతలు బలపడులాగున, వారి కుటుంబాల్లో విజయాలు చూడులాగున నా తండ్రి నీ జవాబును మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళినప్పుడు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచిగా వేసి మాకు నడిపించి భద్రపరిచి వేకువనే లేసి నీ పాదాల దగ్గర గోజాడే ఆత్మను మాకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక, ఆమెన్. అందరికీ వందనాలండి. ప్రతి ఒక్కరి యొక్క ప్రార్థనలో మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల అనేక మంది ఆత్మీయతలో బలపడే అవకాశం ఉంటుందండి. ఒక లైక్ ఇచ్చినట్లయితే అనేక మంది వీడియో చూడటానికి అవకాశం ఉంటుంది. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.